ఖాతాదారులకు సరైన సేవలు అందిస్తూ బ్యాంకులు ముందుకు సాగాలని జాతీయ S C S T commission member Vaddepalli Ramachandar అన్నారు. Union Bank of India A T M ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వడ్డేపల్లి రామచందర్ ఏటీఎంను ప్రారంభించి మాట్లాడారు. పేద ప్రజలకు ప్రభుత్వాలు అందించే సబ్సిడీ రుణాలు బ్యాంకులు సకాలంలో అందించాలని కోరారు. ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని అధిక వడ్డీలకు ఆశపడి మోసగాళ్ల చేతుల్లో పెట్టకుండా బ్యాంకుల్లో భద్రపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Union Bank D G M D Aparna Reddy, A G M Radhakrishna, L D M Venkatesh, Union Bank మేనేజర్లు నిశాంత్ జా, నిరంజన్ ప్రసాద్, భీమేష్, గోపీకృష్ణ, విష్ణుకుమార్, హిమాంశు, బారిక్, వెంకట్ మురళి, మనోజ్, అధికారులు అనుభవ్, కశ్యప్, నాగేంద్రబాబు, ఆశీష్ కుమార్, అక్షయ్, లావణ్యారెడ్డి, మాధవి, నజీమా, బీసీ పవన్ కుమార్, రాజేష్ గౌడ్, సతీష్ మోహన్, ఎస్హెచ్జి గ్రూప్ మహిళలు శారద, సరిత, సవిత, రాజకుమారి, షహీదా, సాధన సిబ్బంది ముస్తఫా, ఖలీద్ తదితరులు పాల్గొన్నారు. కొంతమంది నిరుద్యోగ యువతను చేరదీసి ప్రభుత్వ సహకారంతో హైదరాబాద్ బాలానంద
గ్యారంటీ లేకుండా లోన్ అంటే లోన్ కాదు. గ్యారంటీ ఇచ్చే సంస్థ ఒకటి ఉంది భారతదేశంలో. మాననీయ ప్రధానమంత్రి గారు దాన్ని ప్రారంభించారు. అది దాంట్లో ఫండ్స్ చాలా కార్పస్ అయిపోతున్నాయి, అంటే మునిగిపోతున్నాయి. అవిటిని సకాలంలో ఖర్చు పెట్టాలనేటువంటి సంకల్పంతో పోయిన నెల మాకు చాలా మోదీ గారు సూచనలు చేశారు. మోదీ గారి యొక్క ఉద్దేశం, ఆయన కూడా ఒక ఛాయ్ అమ్ముకుని వచ్చినవాడు, పేదవాళ్ళ గురించి బాగా తెలిసినవాడు. మన దేశానికి, మన ఈ రాజ్యానికి, దేశంలో మంచి సుపరిపాలన అందించాలని ఒక సంకల్పం కలిగిన వాడు మాననీయ ప్రధానమంత్రి గారు. మీకు తెలుసు, రోజు చూస్తున్నారు, మంచి పనులు ఎవరు చేస్తున్నారు, చెడ్డ పనులు ఎవరు చేస్తున్నారు, అన్నీ గమనిస్తుంటారు. అదే గమనంలో మీరు కూడా మంచి లోన్లు తీసుకొని బ్యాంకర్స్ తోటి కోఆపరేటివ్గా వండుకుంటూ మీకు గ్యారంటీ మేడం చెప్పారా ఇందాక కోటి రూపాయల వరకు కూడా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. గ్యారంటీ ఎవరు ఇస్తారు మరి? ఒక సిజిటిఎంసి ఉంది, అది వాళ్ళు రాయమని చెప్తున్నాను. మేడం మా వాళ్ళు బాగుపడతారు, మీరు దయచేసి ఏజీఎం గారు మీరు పూచికత్తు లేకుండా లోన్ ఇవ్వండి. బ్యాంక్ షూరిటీ ఇవ్వడానికి సిజిటిఎంసి రెడీ ఉంది. అక్కడ వెయ్యి కోట్ల రూపాయలు మూలిగిపోతున్నాయి. మీరు వీళ్ళు కట్టకపోతే వాళ్ళు ఇచ్చేస్తారు, మీరేం బాధపడకండి. మీరు తీసుకునే వాళ్ళ దగ్గర మార్జిన్ ఏమైనా ఉంటే మార్జిన్ తీసుకోండి, కానీ కోఆపరేషన్ చేయండి. నేను బ్యాంక్ అధికారులకు ఒకటి సూచన నాది, ఇవ్వండి. మీకు ప్రభుత్వం మీకు కావాల్సింది డబ్బులకు రక్షణ, మనకు ఒక డబ్బులకు మీకు రక్షణ కావాలి. మీరు బిజినెస్ చేయాలి, మీకు రక్షణ చేయాలంటే మీకు ఒక షూరిటీ కావాలి. షూరిటీ గల సంస్థను నేను సూచిస్తున్నా. మీరు కూడా చక్కగా లోన్లు కట్టుకోవాలి, మీరు బాగుపడతారు, బ్యాంకులు బాగుపడతాయి.
మన పిల్లలు బాగుపడతారు, వాళ్ళకు డిసిప్లిన్ వస్తారు. కాబట్టి ఈ యొక్క యూనియన్ బ్యాంక్ సేవలను ముఖ్యంగా రెండు వందల నోట్లు కొంచెం జర, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఈ ఏరియాలో నుంచే మెంబర్ అయిన వాడిని, ఈ ఇల్లు కూడా నాదే. నేను ఈ ఏరియాలో నుంచే ఇదే బ్యాంక్ ఆంధ్ర బ్యాంక్ ద్వారా లోన్ తీసుకొని చిన్నగా వ్యాపారం చేసుకొని నేను పైకి వచ్చిన వాడిని. కాబట్టి Andhra Bank is very good bank. I'm నేను అందుకే నాకు మీ ఎండి గారిని రిక్వెస్ట్ చేశాను, నాకు మీ బ్యాంక్ అంటే ఇంట్రెస్ట్ అండి, మీకు మీ మీరు నాకు సేవ చేశారు, మీకు సేవ చేసే అవకాశాన్ని ప్రజలకు మీరు అందించే సౌకర్యాన్ని అందించాలంటే ఒక ఏటీఎం పెట్టాలని రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ వచ్చి ఇంత ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.